దోస్తులు, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కృష్ణాష్టమి శుభాకాంక్షలు.
క్వాలిటీ బాగుంటుంది అనిపిస్తుంది. దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఇవాళ మా చిన్నోని బర్త్డే, వికాస్ రెడ్డి పేరు. హాస్టల్ ఉంటాడని మీకు కూడా తెలుసు కదా. హాస్టల్ పోతున్నాం అనమాట. నేను మా ఆయన కొలువుకు చుట్టి తీసుకోమన్నా, అందుకే తీసుకోండు. మా చిన్నోని కోరిక అనమాట. నేను మమ్మీ డాడీ రర్రి అని చెప్పిండు అనమాట, అందుకే పోతున్నాం. ఇక ఏమేం కొంట పోతున్నాం ఏంటా అంటే, కేక్ అయితే తేకమన్నాడు, మరి చూడాలి. ఒకటి చాక్లెట్లు ఏ మమ్మీ అని అన్నాడు. ఇక ఏమేం కొంట పోతున్నామో కూడా చూపిస్తాను. ఇంకో బట్టలు చదిరేసిన, అంటే బ్యాగ్లో పెట్టాలి. బిస్కెట్లు వంచుదామని చూస్తున్నాం. కొన్ని చాక్లెట్ ప్యాకెట్ ఇగో ఇవన్నీ పొద్దుమికే తెచ్చిండు. చాక్లెట్ క్యాడ్బరీ క్యాడ్బరీ ఇగో ఇవి. ఇంకా నేను ఏం పనులు చేసిన అనేది వచ్చినప్పటి నుంచి కూడా చూపిస్తా. అస్తాలు విండిన ఇవన్నీ కుట్టాలన్నమాట. జాకెట్లు, ఒక డ్రెస్సు, ఇగో నేనే కుట్టుకుంటా మిగిలిపోయిన బట్టలతోని. నా పనులు నేనే చేసుకుంటా. చీరలకు కూడా ఫాళ్ళు కుట్టాలి. ఇవి కుట్టాల కుట్టాలనుకుంటున్నా కానీ ఇప్పుడు వచ్చినా కదా రెండు మూడు రోజులు ఉండే కుట్టుకోదామని చూస్తున్నా. మేస్త్రి కూడా రానన్నాడు కదా అని ఉత్తగా ఉండకుండా ఈ పనులు చేసుకుందామని చూస్తున్నా అనమాట. ఈ మూడు ఇగో జాకెట్ బట్టలు కూడా కట్ చేసిన చీరలలో ఫాల్స్ కుట్టి మొత్తం తయారు చేసుకొని పోవాలి. చూడాలి ఎంతవరకు అవుతుంది ఏందనేది. ఇదంతా పని చేసేసిన. అన్నం వండలేను, పొద్దుగల నాష్ట చేసిన అన్నట్టు. బాసన్లు కూడా తోమేసిన. తోముడు కడుగుడు ఇవన్నీ ఉంటాయి ఇక వీడికి వస్తే పాతింటికి. ఈ వీడియో చేసే ప్రతి ఒక్కరు లైక్ కొట్టి చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. మొత్తము హాస్టల్ పోయి అని అవుటింగ్ తీసుకోవాలా ఏందనేది అర్థమవుతలేదు, పోయినాక తెలుస్తుంది. ఇది ఐతారం పూట వీడియో, ఇరవై ఐదు తారీఖు ఆగస్టు అప్పుడు అనమాట. డ్రెస్ కూడా ఏం కొంటపోతలేము, కొంటపోదామా చూద్దామా. కేక్ అయితే తేకమన్నాడు. మరి గొంతమ్మ కోరికలు ఇక మమ్మల్ని చూసే చాలు, ఇక గొంతమ్మ కోరికలే ఉంటాయి. డాడీ బండిని చూసే చాలు ఇక నడు అంటాడు. తిరగాలి ఒక మల్క దాని చుట్టుముట్టు, అంటే హాస్టల్ చుట్టుముట్టు ఊరు చుట్టుముట్టు తిరిగితే నిమ్మలంగా ఉంటాడు అనమాట. అందుకే మేము కూడా అనుకుంటున్నాం బయట తోలుకోతాడని. ఇవాళకి పదకొండు సంవత్సరాలు పూర్తయి పన్నెండో సంవత్సరంలో పడతాడు అన్నట్టు. పన్నెండు ఏండ్లు నడుస్తుంటాయి. రెండు వేల పదమూడులో పుట్టిండు మా బుడ్డోడు. మీరే కావాలంటే లెక్క చేసుకోండి, కానీ మీరు మాత్రం ఆశీర్వదించుండ్రి. మీ నుంచి నేను కోరుకునేది ఒకటే, జర మంచి చదువుకోమని, మంచిగా ఉండమని అంతే. జర కామెంట్లో పెట్టుడు, జర యాద మరవకండి. అదైతే మా బుడ్డోడు కూడా సంతోషిస్తుంటాడు, నా కోసం కామెంట్లు పెట్టిరా మమ్మీ అని. వచ్చినప్పుడు ఖచ్చితంగా చూపిస్తా, ఖచ్చితంగా చూపిస్తాం అన్నట్టు మా ఆయన తయారవుతుండు. కానీ జల్దీ జల్దీనా, టైం పదిన్నర అవుతుంది. పొద్దున్న నుంచి ఈ పని ఆ పని, ఇల్లు చదువుడే ఉంది సగం.
దానికే సగం టైం అయిపోతుంది అదైతే సదరనీకే. చెప్పాలంటే గట్లుంటుంది ఇక. ఇక వదిలిపెట్టిన ఇల్లు అంటే ఎట్లుంటుంది ఇక గట్లనే ఉంటుంది. చెత్త చెత్త, దుమ్ము దుమ్ము, ధూళి ధూళి. మా ఆయన పెట్రోల్ పోసుకొని పోయిండు, ఇక్కడ నిలబడ్డాం. ఇదంతా ఇదే ఫలక్నుమా పెట్రోల్ బంకు, మల్లన్న స్వామి గుట్ట, ఫలక్నుమా ప్యాలెస్. ఇక్కడ ఫలక్నుమా కాళికామాత మందిర్ గుడి కూడా ఇక్కడనే ఉంటుంది, జరత దూరంలో పోతే. ఇదేమో రైల్వే స్టేషన్ పోయే తొవ్వ ఇక్కడ. ఇదంతా ఫలక్నుమా ఫారూక్ నగర్ అంటారు. బండి మీద వెళ్ళినాం, పెట్రోల్ పోయించుకున్నాం. ఇప్పుడు ఏంటిది షెడ్యూల్
స్కూల్ పోయినాక పెట్టు.
ఆడికి పోయినాక తెలుస్తుంది ఏందనేది. మా బుడ్డోని కలవాలి ఫస్ట్. ఇదిగోండి ఫారూక్ నగర్ డిపో ఇది.
ఫరూక్ నగర్.
ఫలక్నుమా కాళికామాత గుడికి ఇట్లకించే పోవాలి, గిడ దిగాలే, గిడికించి పోవాలి, బ్రిడ్జికి పక్క పొంటి పోవాలన్నమాట. రెండు మూడు తోవలు ఉన్నాయి అమ్మవారి గుడికి. ఇదంతా ఫలక్నుమా బ్రిడ్జి, చంద్రాయనగుట్ట ఫలక్నుమా బ్రిడ్జి కడుతూరు ఇక్కడ ఇంకో పక్క. ఇప్పుడైతే ఇది ఒకటే ఉంది దారి, ఆ పక్క కడుతురు అన్నట్టు. ఇక్కడికించి కనిపిస్తుంది అమ్మవారి గుడి. అగో వీళ్ళు పోయేస్తున్నట్టు. బొట్లు అప్పుడే తెలుస్తాయి, అమ్మవారి దగ్గరకు పోతే నల్ల బొట్లు పెట్టుకొని వస్తారు అనమాట.
అప్పుడు అదే గుడి.
ఇక ఈ బ్రిడ్జి కిందికేంచి పోవాలి. ఇగో ఇక్కడ హాస్టల్ దగ్గరికి వచ్చినాం, రెండు కిలోమీటర్ల దూరమే ఉన్నాం. అది రాచులూరు గేట్ చౌరస్తా అంటారు. ఇడికేంచి రెండు కిలోమీటర్లే ఉంటుంది. గంట సేపట్లోనే వచ్చినాం అన్నట్టు, జల్దీనే వచ్చినాంలే. మా ఆయన బండి దాంచుతుండేసి హాస్టల్ ముందుకు వచ్చినాం. ఇదే హాస్టల్ ఆర్చ్. ఎటు తాళం ఉంది, ఎప్పటిదాకా చూడాలి ఇప్పుడు. ఇగో అందరు ఈడ కూసురు, బర్త్డే ఉందని మా ఆయన మాట్లాడుతుంది సార్తోని పర్మిషన్ ఇవ్వమని.
మళ్ళీ చేస్తే నేను మళ్ళీ వెళ్ళిపోతాను సార్, అందుకని
ఇంకా చూడాలి ఎట్లుంటుంది ఏందనేది అడుగుతున్నాం అనమాట పర్మిషను, బయటకు తోలియమని.
వన్ థర్టీకి వదులుతా అంటాడు. మీరు చెప్తే వదులుతా అంటాడు. ఇప్పుడు మీరు చెప్తే వదులుతా అంటాడు.
ఇగో తోలిస్తలేరు, ఒకటిన్నర దాకా వదలరంట. ఇప్పుడు పదకొండు అవుతుంది. అందల అంగలారుస్తారు ఈడ కూర్చొని. బర్త్డే ఉంది అన్నా కూడా ఇట్లా ఇగో ఈ బ్యాగ్ తెచ్చినామెంట.
ఉన్నాయా? హలో,
మా ఆయన అయితే ఫోన్ చేసి ఫోన్ చేసి ఊరుకోండు, సార్ వాళ్ళు అడ అడిగితే కూడా పంపిస్తలేరు.
ఇప్పుడు ఇప్పుడు వచ్చేసిందా ఇంటికి? పొద్దున అనుకో.
ఇంకా కొంచెంమంది కేక్ పట్టుకొని నిలబడ్డారు. మరి అంటే నదులకు వదిలేరు, ఇక నడుచుకుంటూ వస్తుర్రు ఇప్పుడు. బతిలాడంగా బతిలాడంగా వదిలేండు బస్ వాచ్మెను. జర గరం అయ్యిండు, కానీ వాన పడుతుంది, ఏడుండాలో మరి అర్థమైతలేదు. బళ్ళు ఈడ వేస్తున్నాయి.
ముగ్గులు బాగా అయింది మరి.
బర్రెలు ఎట్లా వచ్చినాయి అడగాలి లాస్ట్.
లోపలికి బర్రెలు ఎట్లా వచ్చినాయో మరి అర్థమైతలేదు. మనుషులని అయితే తోలిస్తాడు మరి హాస్టల్ అక్కడికి ఏంచి ఇక్కడికి. వాచ్మెన్ అయితే గట్టిగానే చేస్తుండు డ్యూటీ, అంటే స్ట్రిక్ట్గా చేస్తుండు, ఎవరిని తోలియలేడు కూడా. మేము జర నిలబడి నిలబడి ఓపిక నశించిపోతుంది ఆడ. గంటన్నర నిలబడ్డాం ఇప్పటికి. ఇప్పుడు తోలిచ్చి మా చిన్నోడిని తోలుకోయి బయటకు, అదంతా టైం వేస్ట్ కదా. అందుకే జర అడిగినాం. సారు కూడా వాళ్ళ క్లాస్ టీచర్ కూడా ఒప్పుకుంటలేడు. దేవుడా, ఈ హాస్టల్ ఉండేటోళ్ళకి తిప్పలు తప్పవు. హాస్టల్ మూడు అంతరాలు ఉంటుంది. కొబ్బరి చెట్లు, ఇది ఎంట్రన్స్, ఇది గార్డెను, చుట్టుముట్టు గిట్లుంటుందని చూపిస్తున్నా. ఈ బండ్లన్నీ నిండిపోతాయి. ఒకటిన్నర వదులుతారు పగటిలు అన్నానికి. ఇక్కడ మీటింగ్లు అయితే ఇక్కడ స్టేజీ ఇట్లుంటుంది హాస్టల్.
ఏహే ఆగమ్మా.
కోతిగో ఆడొకటి, ఇంకోటి ఏడు, అగో పైన ఒకటి ఉంది. అగాడ రెండు కోతులు తిరుగుతున్నాయి ఇక్కడ ఇక్కడనే. అగో మూలకొకటి, ఈడొకటి కూస్తుంది.
ఓకే, స్టడీ అవర్స్ అంటాను.
ఇంకా దోలియలేరు. గంటన్నర నుంచి ఇన్న కూకొని ఉన్నాము. ఫోన్లలో ఛార్జింగ్ అయిపోతున్నాయి చూసి చూసి, ఇంకా పంపించలేరు. ఇంకో మన ఇన్న కూర్చుండు. ఫోన్లలో ఛార్జింగ్లు అయిపోయినాయి ఇద్దరి చూసి చూసి. ఒక్కటిన్నర వదులుతారంట. పగటిలన్నం తినే టైం అవుతుంది కదా, అప్పుడు బయటకు వస్తారు. ఇక మళ్ళా లోపలికి ఏం పంపించారు, ఇష్టం ఉన్నంతసేపు ఉండొచ్చు అనమాట. అమ్మాయి వస్తే ఆడ కూసురు. దగ్గర దగ్గర ఈరోజు మూడు గంటలు వెయిట్ చేసినాం మేమైతే. దేవుడా, ఫస్ట్ వస్తుంది. ఎంత తొందరగా పోదామంటే అంత ఆలస్యం అవుతుంది.
సార్ నా బర్త్డే ఉంది మమ్మీ, నేను ఇపో అది మూసుకో.
ఇప్పుడే కలిసిండు, మాట్లాడుతుండు.
ఇది పురమాయిస్తాను
సీట్ ఇమ్మంటున్నా సార్కు, బర్త్డే కదా.
మనం
ఇప్పుడు ఏమంటావు చెప్పు?
ఏం చేయాలి?
చాక్లెట్స్
అందరు రాంగ్ డామిటరీ వద్దంటావు కదా, అవుటింగ్ అంటావు కదా.
ఏం తేలేం
అరే మీ జుట్టు
చెప్పు జల్దీ, టైం అవుతుంది.
ఏం చేయాలి ఇంకా?
ఏం తేలే. ఏడిపోతున్నా? నడువు జల్దీనా, బయటకు పోతున్నాం. చూస్తే చాలు ఇక బయటకు అంటాడు.
ఎవరు చెప్పినా కుర్మా సార్ చెప్పినా.
అసలు జరుగుండి, నేను కూర్చోవద్దా?
ఇది కందుకూరు. అసలుకేంచి ఎనిమిది కిలోమీటర్ల దూరం పోయినాము బిర్యానీ కోసం. రాచలూరు నుంచి కందుకూరు వచ్చేంత వరకు అడవిలాగానే ఉంటది, ఏముండదు. తొవ్వెంబడి కనిపిస్తదేమో అని ఊళ్ళరా కూడా పోయినాము లోపలికి. మళ్ళా బలరినాము. ఇవాళ బోనాలు అవుతున్నాయి ఈ ఊళ్ళరా. అంగట్ల కొడవన్లు గొడ్డెన్లు కూడా అమ్ముతురు ఇక్కడ, అంగడైతున్నట్టుంది. ఇవాళైతే దినమంతనే తిరిగినాము. మా ఆయనైతే ఓపికతోనే నడిపిండు బండి. తిరగంగా తిరగంగా గిడ అగుపించింది. దీని పేరు ఆద్య ఫుడ్ కౌంటర్.
ఏమైంది? ఎక్కడ పైన?
ఇక్కడ అక్కడ
లోపల మంచిగా ఉంది, ఇక్కడ బాగుంది.
మూడు సింగిల్ ఏనా?
ఏమో చెప్తాడు.
ఎంత సింగిల్ ఎంత?
One fifty.
రెండు తీసుకోండి. అట్లా ఎంత ప్లేట్ ఉంది చూద్దాం.
రెండు.
రెండు
ఇక్కడ మెను ఇవన్నీ ఉన్నాయి. ఏది ఆర్డర్ ఇచ్చినా? చికెన్ బిర్యానీ ఇదా? సింగిల్ సింగిల్ అంట. డల్ అయిపోయింది, మస్తు ఆకలి అవుతుందంట. తిరిగి తిరిగి వచ్చినాం కందుకూరికి, ఇప్పుడు దొరికింది గిడ రోడ్డు మీద. ఏమేంటి? పెరుగు గిన్నె.
ఇంకో బుడ్డ గిన్నెల మసాలా కూర. మేము ఉన్నప్పుడైతే జనాలు కూడా ఎవరు లేరు, మేమే కూసున్నాం ఈడ.
ఏంది?
పీస్ ఎక్స్ట్రా తీసుకో.
ఇటు చూడు విక్కీ, ఇటు చూడు.
ఈ తాప అయితే హాస్టల్కి మా ఆయనంబడి బండిపైన రావడం ఇయ్యాలనే మొదలు. ఎప్పుడైనా తోలిచ్చేటప్పుడు తోలుకొచ్చేటప్పుడే వస్తాడు అంతే. మా బుడ్డోడైతే పట్టుపట్టిండు, ఎన్నో రోజుల నుంచి కూడా చెప్తుండు బర్త్డే రోజు ఖచ్చితంగా రావాలని. కాదంటే మళ్ళీ ఎక్కడ బాధపడతాడో అని ఇలా చుట్టి తీసుకొని మరీ వచ్చినాం ఇద్దరం కలిసి. చూడంగానే మస్తు హ్యాపీగా కూడా ఫీల్ అయ్యిండు. ఇలా ఆదివారం కదా, పిల్లలంతా బయట ఉంటారు, మళ్ళీ సార్ వాళ్ళు కూడా ఎవరు ఉండరు కదా అని కేక్ దేవద్దన్నాడు మా బుడ్డోడే. చాక్లెట్ల పొట్లో ఒకటే తెచ్చినాము. మమ్మల్ని కూడా వంచొద్దను, నేనే వంచుకుంటా మమ్మీ మీరు వర్రి అన్నాడు మంచిగానే. కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే హాస్టల్ వీడియోలు చూడాలనుకుంటే నా ఛానల్లో ప్లేలిస్టే ఉంది, ఒక పారి చూడండి, మీకే అర్థమవుతుంది గురుకుల హాస్టల్ ఎట్లుంటది ఏందనేది.
న్యూస్ అందింది, స్టేటస్ పెట్టినట్టు సారు. ఏం పెట్టిండు? పెద్దగా పెద్దగా ఆ ఫోటో గిఫ్ట్ వచ్చిందంట మా పెద్ద బాబుకు కూడా.
స్కూలు టీచర్
ఏందది ఏందది గిఫ్ట్?
చదువు
S O E student one quick prize అని కిందికి పెట్టు, నువ్వు మీది పెడుతున్నావు.
quiz Quiz prize.
Quiz ప్రైజ్లో ఫస్ట్ వచ్చిందంట. స్టే ఫోటో కూడా వచ్చింది ఇప్పుడే. మా బాబు బర్త్డే రోజే మా పెద్ద బాబుకు ప్రైజ్ వచ్చింది భువనగిరిలో. నవ్వుతుండు ఫోటోలో.
ఇంకా ఫోన్ చేద్దామంటే వీలు కాదు, మా బాబాయ్ చేశాడు అనమాట. రెండు న్యూస్లు ఈరోజు. మా ఇద్దరు పిల్లలైతే క్లాస్ ఫస్ట్ లీడర్ కూడా అయినా కదా, క్లాస్ లీడర్ మా బుడ్డోడు, మా పెద్దోడు కూడా క్లాస్ లీడర్ అప్పుడు ఉండే, మరి ఇప్పుడు లేడు. ఫస్ట్ అన్న సెకండ్ అన్న థర్డ్ అన్న మూడిట్లలో ఏదన్నా వస్తాడు అనమాట. మస్తు క్లెవర్. గుట్ట గుట్ట తాగేస్తూనే ఉంటావు, ఒక్కటే బుక్కలో తాగేసి. ఇదిగోండి పైసలు కడుతుంది మా ఆయన. ఇవన్నీ ఎన్నైనాయి మేము తిన్న వాటికి బిల్లు ఇంత మూడు వందల అరవై రూపాయలు. నన్ను ఆగినాము, మా బుడ్డోడు బట్టలు కావాలని పెట్టిండు. బట్టలు దుకాణం ఉంది, బట్టలు తీసుకో డాడీ అంటు. ఇట్లుంటుంది వాన బాగా ఎక్కువైంది. ఆగినాం ఇక్కడ. నడువు, ఎవరు లేరా? అయ్యయ్యో తాళమేసి ఉంది, తింటానికి పోయిండేమో. తాళమేసి ఉంది, తీసుకుందాం అనుకున్నాం. మేకలు తింటానికి పోయినట్టు రైలు. నడుదా, వాన వెలిచిందా? నడు నడు, వాన వస్తున్నట్టుంది కదా ఇంకా. ఎట్లా ఇవి ధర?
ఏది?
ఇది తేనె
ఇవేమో నాలుగు వందలు కేజీ, అవేమో ఆరు వందలు.
ఆరు వందలా?
విలేజ్ అని
విలేజ్ అని
పావు కిలో ఇస్తారా?
పావు కిలో ఇస్తారా?
పావు కిలో
లేదా
వెయ్యండి పావు కిలో.
లేవు, నింపనే నింపు.
డబ్బాలు అంటారు.
ఇవి అన్ని పెద్దగా ఉంటాయి. ఇవైతే కేజీలే ఉంటాయి, హాఫ్ కేజీలు ఉండవు.
ఎట్లా వేద్దాం? పావు కిలో అయ్యి వద్దు ఇయ్యడంట.
ఏమంటారు ఏమంటారు డబ్బాలు? నువ్వు
నువ్వు తీసుకుంది ఎంత?
Half KG
half KG.
Half K G two hundred.
పావు కిలో చాలు మనకి, అర్ధ కిలో ఎంత?
తీసుకుంటాను.
నడువు మరిగా. మా ఆయన తీసుకుందే వాళ్ళ దోస్తుకంట. పావు కిలో అయిన ఉంటే నేను తీసుకుంటుంటే కానీ పావు కిలో లేదంట, అందుకే వదిలేసినాం. అవో కవర్లో పట్టుకుంది అదే. ఇంకా అదెంత ప్యాకెట్ ఇది?
రూపాయలు.
పది రూపాయలా? ఇంకా చూపి, ఏమంటారు వీటిని?
ఖజూర్ అంటారు.
ఖజూర్. ఒక్క పొద్దులు వదిలేటప్పుడు తింటారు వీటిని. మా మా విక్కీ వాళ్ళ దోస్తులు వీళ్ళంతా. ఇగో మా పెద్ద బాబు వాళ్ళ గురుకులాస్ కూడా ఇన్నే కదా, వాళ్ళ దోస్తులు క్లాస్మేట్స్ అనమాట వీళ్ళంతా. హాయ్ చెప్పండి. ఇప్పుడు పదో తరగతి ఎగ్జామ్ ఉంది కదా, ఇడికే వస్తాడు రాస్తాడు అనమాట, అంతే కదా?
వచ్చినప్పుడల్లా అడుగుతారు తేజ్ ఎట్లున్నాడు ఏందనేది, యాదమరవకుండా అడుగుతారు పోయినావా ఆంటీ అని. చాలా సేపే నా పక్కన ఊకొని మాట్లాడిరు పిల్లలంతా, ఫోటో కూడా దిగిన అట్లనే వీళ్ళతోని. సరేలే,
మా వికాస్ చాలా బిజీ ఉంటే ఫోన్లో ఫ్రెండ్స్తోనే ఫోన్లో మూతి పెట్టిన అంటే తీయని కూడా తీసలేడు.
ఇక వచ్చి వచ్చినప్పుడు తీసుకుంటే పోయేటప్పుడే వదులుతాడు దాన్ని. ఛార్జింగ్ మొత్తం నాకేస్తాడు. చూపిరు ఒకసారి ఖజానా తలాలా ఇవన్నీ అందరు ఎవకనివా,
ఇది అందరూ అవి ఒక్కనే
అందరి ఉంటాయి.
అందరు ఒకటే మెయింటైన్ చేస్తారా?
అంటే అందరిగా ఫ్రెండ్స్ ఒకటే దాంట్లో పెట్టుకుంటారు. పోతే అన్ని పెట్టేసారు వాళ్ళు.
ఓరు బాబురే, మన ఇంటి తలాలు ఉన్నట్టే ఉన్నాయి ఇవి.
అన్న ఒకటేసారి పోతే పోతే కూడా
అట్లా కూడా అవుతుంది. మరి ఏడు మెడలో వేసుకుంటారా ఇది?
ఏం నార్మల్గా పాకెట్ ఇది కీచైన్ లెక్క.
ఇంకా మెడలు వేసుకుంటాడు, ఇట్లా మెడలు కూడా వేసుకుంటట్టుంది కదా.
బ్యాగ్ పెద్ద పెట్టింది, బ్యాగ్ పెద్దది కాబట్టి ఇట్లానే వేసుకో.
బాగుంది మీ తాళాల గుత్తి. ఆడుకుంటారు ఇప్పుడు టైంలో అందరు ఆడుకుంటారు అన్నట్టు పిల్లలు. మా వాడిని పెట్టే అదిరిచ్చి పోతాం ఇక, చదిరీయమంటుండు. జర నిమ్మలంగానే ఉన్నాడు ఇప్పుడు, వాళ్ళ దోస్తులతో మాట్లాడుకుంటూ పోతుండు అన్నట్టు. బాగున్నాం, బాగున్నావును? సరే నడు, ఏమైంది? పిల్లలు ఏడు దొరికితే అడగుస్తారు గిట్లా
చెట్లు కూడా ఎక్కుతారు కదా పోతే లెక్క.
చెట్లు కూడా. మమ్మీ డాడీలు చూసి కూడా పోతుర్రు, కొంతమంది వాళ్ళకి పోతారు ఇంటికి ఇట్లా. ఇగో గేట్
బయట నుంచి
బయట నుంచి కూడా చూపించిన వస్తప్పుడు బే బోర్డు ఏం లేదు ఇప్పుడు, నిశ్చిత క్యాంపస్ అని ఉంది.
బోర్డు ఉంది కదా ఉంది అక్కడ. అరే అటు బోర్డు ఉంది, నువ్వు చూసినా ఇట్లా
ఇది గేట్,
ఇటు బోర్డు ఉంది, బోర్డు లేదన్నా ఇటు బోర్డు కాదు.
ఇగో బోర్డు, ఇది ఇది బోర్డు. నడివి బైరాయిగూడ నిశ్చిత ఇంజనీరింగ్ కాలేజ్ స్టార్ట్ అయిపోయింది మా ప్రయాణం. మస్తు దూప దూప అవుతుంది, అందుకే చెరుకు రసం కూడా తాగితే మంచిది కదా, పోషకాలు విటమిన్స్ ఎన్నో ఉంటాయి కదా అని ఇది ఈ మిషన్ తొవ్వ మీద ఏడగా అగిపించినా కూడా ఖచ్చితంగా తాగుతా, ఎందుకంటే గిసుంటి పట్టణంలో కష్టం కదా దొరుకుడు, అందుకే తాగుతా అన్నట్టు.
నిమ్మకాయ
మా ఆయన ఆపమనంగానే ఆపిండ్లే బండి, కష్టమే ఇది కానీ క్వాలిటీ బాగుంటుంది అనిపిస్తుంది ఐరన్ దానికంటే చెక్కది. అందులో పెట్టేసింది, గుంజేసుకుంటుంది లోపలికి. నిమ్మరసం పిండారా? నిమ్మకాయ ఉందిగా, అందులో పెట్టిందా?
నిమ్మకాయ పెట్టింది అందులో పెట్టి
హలో, ఇదిగోమ్మ రెండు గ్లాసులు. ఆడ అన్నం ఉంది పెట్టిరు, ఆడ తినేటందుకు పైసలతో. పోదామా? నడు. ఇగో తేనె.
దగ్గర ఇరవై ఇరవై ఐదు మంది ఫోన్ చేసిండ్రు పోరు ఫోన్ తీసుకొని.
పోతున్నాం. ఎవరు? అవునా, పోతున్నాం. ఇవాళకి వీడియో ఇంతే. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీసారి కలుస్తా. కొత్త దోస్తులు మొదలు నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. దోస్తులందరికీ బాయ్.